ఇంకో విషయం చెబుతున్నా అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలకు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనుభవించాల్సి వస్తామా ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ మీరు అనుకున్నా నాకు పోయేది లేదు లాగి పీకుతాం మనం అది వేరే విషయం కానీ కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏమి అవి వేసుకున్నంత మాత్రాన చాలామంది చూసినప్పుడు నవ్వుతూ అంటారు కానీ దేద్రం ముండా ఎలాంటి బట్టలు ఎందుకు వేసుకుని కాస్త మంచిగా వేసుకోవచ్చుగా బాగుంటావు కదా అనే అనాలనిపిస్తుంది లోపల అనలేము అంటే మళ్ళీ స్త్రీ స్వాతంత్రం లేదా స్వేచ్ఛ లేదు స్త్రీ అంటే ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత గౌరవం పెరిగిద్ది ఈ ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అలాగే స్త్రీ మా అమ్మ చక్కగా ఎప్పటికీ గుండెల్లో కనపడుతూ ఉంటుంది ఒక సావిత్రమ్మ కానీ ఒక సౌందర్య కానీ అలాగే ఈ జనరేషన్లో ఇంకా చాలామంది రష్మిక చాలామంది అమ్మాయిలు ఉన్నారు వీళ్ళందరూ ఇంపాక్ట్ క్రియేట్ చేశారు కాబట్టి అమ్మటే చెప్పగలుగుతున్నాం గ్లామర్ అనేది ఒక ఒక దశ వరకే ఉండాల ఇంతవరకు ఉంటే పర్లే అది ఇక్కడికి రాకూడదు నేనే వాళ్ళే కానీ చెప్పడానికి మళ్ళీ అందరు రేపు పొద్దున్న పెద్ద పెద్దోళ్ళు వాళ్ళంతా బయలుదేరతారు మాకు స్త్రీ స్వేచ్ఛ లేదు స్వేచ్ఛ అనేది అదృష్టం ఆ స్వేచ్ఛని కోల్పోవద్దు మన మన గౌరవం ఎప్పుడు పెరుగుద్ది అంటే మన దేశ భాషల నుంచే మన గౌరవం పెరిగిద్ది అందులో ప్రపంచ ప్రపంచ వేదికల మీద సరే చేరగట్టుకున్న వాళ్ళకే విశ్వసుందర కిరీటాలు వచ్చినాయి థ్యాంక్ యూ సో మచ్ తెలుగు న్యూస్ ద్వారా మీ మరి తెలుగు న్యూస్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ప్రతి ఒక్కరింట్లో కూడా న్యూస్ ఇప్పుడు వస్తున్నట్టు వీడి వీడి గరం గరం వార్తలు కావాలనుకుంటున్నారా తెలుగు నైన్ నైన్ న్యూస్ చూడండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇంకేమైనా చేసేసి అందరి ఇంట్లో ఉండేటట్టు చేయండి ప్లీజ్ ఓకేనా థ్యాంక్ యూ బాయ్ మీ ఫనీ కౌలరి జబర్దస్త్ ఫనీ

ప్లీజ్ సబ్స్క్రైబ్ టు తెలుగు నైంటీ నైన్ న్యూస్ థ్యాంక్ యూ ప్లీజ్ సబ్స్క్రైబ్ తెలుగు నైంటీ నైన్ న్యూస్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు తెలుగు నైంటీ నైన్ న్యూస్ తెలుగు నైంటీ నైన్ న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు మా ఛానల్ నుండి వచ్చే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి